ఆనందమైనది, మహదానందమైనది.
ఆనందమైనది, పరమానందమైనది.
ఈ నిమిషం, ఈ క్షణం,
ఈ సమయం, ఈ కాలం.
ఆనందమైనది, మహదానందమైనది.
ఆనందమైనది, పరమానందమైనది.
ఇదే కదా మోక్షం, ఇదే కదా ముక్తి, ఇదే కదా పరమధామం, ఇదే కదా నిత్య నూతనం. స్తుతి చేయనా, ప్రస్తుతాన్ని అంకితమవ్వనా, ఈ నిమిషానికి వర్తమానమే నీ స్వరూపమా. ఇప్పుడే ఇక్కడే ఉండుమా, ఇప్పుడే ఇక్కడే ఉండుమా.
స్థిరమైనదే దైవము భవమే నీ వైభవము. గతాన్ని తవ్వి అగతాన్ని దువ్వి ఏడవకెప్పుడు.
ఇహాన్ని కలిగి పరాన్ని పొందే నిధి ఉంది ఇప్పుడు. ఆనందమైనది, మహదానందమైనది.
ఆనందమైనది, పరమానందమైనది.
ఇదే కదా పరమధామం, ఇదే కదా నిత్య నూతనం.
విడిచేయనా బంధాలని, ఆనందించనా?
ఆత్మతనానికి ఆనందమే నామధేయమా. ఇప్పుడే ఇక్కడే ఉండుమా, ఇప్పుడే ఇక్కడే ఉండుమా. ప్రస్తుతమే ప్రకాశము,
ఇక్కడే నీ కైలాసము.
నిన్నని తలచి రేపటికి వగచి నశించకెప్పుడు.
అహాన్ని వదిలి సాక్షిలా మారే
సాధనుంది ఎప్పుడు. ఆనందమైనది, మహదానందమైనది.
ఆనందమైనది, పరమానందమైనది.
ఇదే కదా పరమధామం, ఇదే కదా నిత్య నూతనం.
అందరికీ నమస్కారం.
నమస్తే గురూజీ.
నమస్తే గురూజీ.
నమస్కారం గురూజీ. నమస్కారం గురూజీ.
ఎలా
నమస్తే గురూజీ.
నమస్కారం గురూజీ.
ఉంది ఎలా ఉంది పాట?
నమస్తే.
ఎలా ఉంది?
సాంగ్ బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది గురూజీ.
గురూజీ.
అద్భుతంగా ఉంది గురూజీ.
ప్రస్తుతం లాగుందా?
ఆ గురూజీ.
మీరు అద్భుతంలా ఉంది, బ్రహ్మాండంలా ఉందంటే కాదు, ప్రస్తుతంలా ఉంది అని చెప్పి.
ప్రస్తుతం
గురూజీ.
ఉంది. ప్రస్తుతంలాగే ఉంది గురూజీ.
ఆ స్థితిలోకి మేము వెళ్ళాలనుకుంటున్నాం.
అందులో చాలా వరకు ఆ లిరిక్స్ అంటాం కదా, వాక్యాలు, భగవద్గీతనే మీకు ఆ భగవద్గీతలో ఉండే శ్లోకాల వాక్యాలే పెట్టాం దాదాపుగా.
ఆహా.
గతాన్ని దువ్వి, గతాన్ని తవ్వి, అగతాన్ని దువ్వి ఏడవకెప్పుడు, గతాసూన్ అగతాసూంశ్చ నాను శోచంతి అంటాడు కదా, అదన్నమాట.
అవును.
అహాన్ని విడిచి సాక్షిలా మారే సాధనుంది ఇప్పుడు, అది మిస్ కావద్దు అని చెప్పడం. వినండి, ఒకటికి రెండు సార్లు, మూడు నాలుగు సార్లు వింటే మీకు అందులో ఉండే పదాలు
అర్థాలు.
ఇప్పుడే ఇక్కడే ఉండుమా అని రెండు సార్లు అనిపించామన్నమాట.
అనిపించింది.
ఇంపార్టెంట్ కదా అది.
అవును గురూజీ.
అవును.
ఇప్పుడే ఇక్కడే ఉండుమా, ఇప్పుడే
ఇప్పుడు ఇక్కడ ఈ స్థానంలో ఉండండి.
మీరు చక్కగా పెట్టుకొని చక్కగా వంట పనులు అవి చేసుకోవచ్చు.
అవును గురూజీ.
ఒక ప్రయత్నం మీకు మీ చేత ఎట్లయినా సరే ఆ ప్రజెన్స్ని ఎక్స్పీరియన్స్ చేయడం, ఆ ప్రజెన్స్లో ఉండడం, బ్రీత్ కాన్షియస్లో ఉండడం, ఇవి ఎక్స్పీరియన్స్ చేయించాలి అంటే ఇలాంటివి చేయాలి. అవునా?
అవును గురూజీ.
అవును గురూజీ.
అవును గురూజీ.
పన్నెండు రోజుల భగవద్గీత హీలింగ్ ప్రోగ్రామ్ కి సంబంధించిన మెసేజ్ ఒకటి నేను ఇప్పుడు చేస్తున్నాను.
అవును గురూజీ.
అవును.
ఫిల్ చేసి పంపించాం గురూజీ.
ఆ ఫిల్ చేసి పంపి ఫిల్ చేసి పంపిస్తే మీరు ఏ బ్యాచ్, మార్నింగ్ బ్యాచా ఈవినింగ్ బ్యాచ్ లో జాయిన్ అవుతారా?
మార్నింగ్ బ్యాచ్ పెట్టాము. Morning batch.
అదే ఇందులో ఇందులో మీరు నోట్ చేస్తే మీకు ఒక లింక్ ఇచ్చాను కదా, లింక్ క్లిక్ చేయగానే మీరు వెబ్సైట్కి వెళ్తారు, వెబ్ పేజ్ దగ్గరికి.
అవును.
వెబ్ పేజ్ దగ్గరికి వెళ్ళగానే మీరు రిజిస్టర్ అవ్వచ్చు. దాన్ని క్లిక్ చేయగానే, రిజిస్టర్ అని క్లిక్ చేయగానే మీరు చక్కగా మీ పేరు, ప్రొఫెషను, ఏజ్, మార్నింగ్ బ్యాచా ఈవినింగ్ బ్యాచా పెట్టేసి సేవ్ కొట్టేస్తే అయిపోతుంది.
అదే పెట్టేశాను గురూజీ, మళ్ళీ పెట్టాలి ఇప్పుడు.
ఆహా, మళ్ళీ మళ్ళీ అక్కర్లేదు. ఎవరైతే రేపు పన్నెండు రోజుల ప్రోగ్రామ్, మనకి పన్నెండు రోజుల ప్రోగ్రామ్ ఉంటుంది, మార్నింగ్ సిక్స్కి ఈవినింగ్ సిక్స్కి.
చేసాం గురూజీ.
గురువు గారు మెయిల్ ఐడి కంపల్సరీగా ఉండాలా?
మెయిల్ ఐడి అవసరం కంపల్ అంటే మెయిల్ ఐడి ఎందుకు అంటే మెటీరియల్స్కి వాటికి.
ఓకే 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 అదే అది కొంచెం మెయిల్ ఐడి రాక.
పర్లేదు పర్లేదు, మెయిల్ ఐడి ఎందుకంటే మీ మెయిల్ ఐడి ఇప్పుడు మెయిల్ ఐడి చాలా ఇంపార్టెంట్. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ మెటీరియల్స్ కానీ ఏదైనా పంపించాలంటే మెయిల్ ఐడి ద్వారానే పంపించగలుగుతాం.
ఓకే ఓకే ఓకే.
ఓకేనా? లింక్ నేను పెట్టాను,
ఓకే గురుగారు, thank you గురుగారు.
రిజిస్టర్ చేసుకోండి చక్కగా. మీకు వాట్సాప్కి డీటెయిల్స్ పంపిస్తాం, అలాగే మెయిల్కి కూడా డీటెయిల్స్ వస్తాయి. పన్నెండు రోజులు అదేనమ్మా, పన్నెండు రోజుల ప్రోగ్రామ్ ఏంటంటే ఈ భగవద్గీతని ఎలా మనం హీలింగ్కి ఉపయోగించుకోవచ్చు, శ్లోకాలను ఎలా అర్థం చేసుకోవచ్చు, ఎలా అధ్యయనం చేయాలి, వాటి ద్వారా శ్రీకృష్ణుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు.
భగవద్గీత నేర్పిస్తారా సార్?
అర్థమైందా?
అవును.
దృష్టి అక్కడ ఉండాలి. ఒక వాగ్దానం చెప్తున్నాడు, తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ అని. అది మిస్ అయ్యారు అంటే ఇంకా మీరు ఎన్నిసార్లు భగవద్గీత అధ్యయనం చేసినా వేస్ట్. అర్థమైందా? ఏమన్నాడు? తత్ర శ్రీర్ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ.
తత్ర శ్రీ భూతి ధ్రువాణి తిర్మ తిర్మమ.
ధ్రువా తిర్మ తిర్మమ.
ఆ ధ్రువానీతి, ధ్రువానీతి తప్పకుండా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి అని అంటున్నాడు. ధ్రువ, ధ్రువం అంటే ఏంటి?
ధ్రువ ఖచ్చితంగా.
ఖచ్చితంగా, నిశ్చయంగా. ధ్రువానీతిర్మతిర్మమ, అది గుర్తుపెట్టుకో అని ఆయన రెండు సార్లు వాగ్దానం ఇచ్చి మళ్ళీ ఎక్కడ చూడము అని చెప్పి ధ్రువానీతిర్మతిర్మమ బుద్ధి యందు నిశ్చయంగా పెట్టుకోమని చెప్తే దాని మీద ఫోకస్ చేయకపోతే ఎట్లా? చేయాలా వద్దా?
చేయాలి గురుజీ.
అంత అశ్రద్ధ అయితే కష్టం కదా. ఆయన ఏమంటున్నాడు? శ్రీహి అంటే మీ దేహానికి ఏ రుగ్మత రాకుండా చూసుకుంటా అనేది మొదటి వాగ్దానం. శ్రీహి అంటే ఏంటి?
మీ దేహానికి.
ఈ శరీరానికి, మీ దేహానికి, మీ శరీరానికి, దేహానికి అనాలా శరీరానికి అనాలా?
దేహానికి.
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 దేహానికి, కరెక్ట్, దేహానికే కరెక్ట్. మీ దేహానికి ఏ విధమైనటువంటి సమస్య, ఏ విధమైనటువంటి రుగ్మత, ఏ విధమైనటువంటి అంశాలు, ప్రతికూలతలు, బలహీనతలు లేకుండా చూసుకుంటా అనేది ఒక వాగ్దానం. ఒక వాగ్దానం అది. మీ దేహానికి ఏ సమస్యలు, ఏ రుగ్మతలు, ఏ బలహీనతలు కలగకుండా చూసుకుంటా. That is my first priority. రెండోది ఏం చెప్తున్నాడు? తత్ర శ్రీహి విజయ. మీరు ఏ సంకల్పం చేస్తే ఆ సంకల్పం సిద్ధించేలాగా, మీరు ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయం, ఏ నిశ్చయం చేస్తే ఆ నిశ్చయం, మీరు ఏ మార్గంలో వెళ్తే ఆ మార్గంలో సకల విజయాలు మీకు కలిగేలా నేను చూసుకుంటాను. రెండో వాగ్దానం ఏమిచ్చాడు? రెండో వాగ్దానం
మీరు ఏ సంకల్పం చేస్తే
మన సంకల్పాలు మన మార్గాలకు.
మీ ఇష్టం, మళ్ళీ అందులో ఏమి రాజీ ఏం లేదు, మీ ఇష్టం, మీ ఓపిక. మీరు ఏ స్థాయి సంకల్పం చేస్తే ఆ స్థాయి సంకల్పం. అర్థమైందా? మీరు అందులో ఏం నామోషి పడక్కర్లేదు, తగ్గాల్సిన అవసరం లేదు. మీరు ఏ స్థాయి సంకల్పం చేస్తే ఆ స్థాయి సంకల్పం చేసుకోండి, ఆ సంకల్పం సిద్ధించేలాగా, మీరు ఏ మార్గంలో ప్రయాణిస్తే ఆ మార్గంలో సకల విజయాలు మీకే కలిగేలాగా నేను చూస్తా.
అన్నం తినవా? చేతులు తల తగబెట్టు.
అది రెండవ వాగ్దానం. ఇకపోతే మూడవది అసలైన వాగ్దానం, నోరూరించే వాగ్దానం. మూడోది కూడా ఇచ్చాడు. భూతిహి అంటున్నాడు.
పూర్తి.
భూతిహి అంటే ఏంటి? ఇందా పాటలో చెప్పుకున్నాం కదా, అది ఎప్పుడు నిరంతరం ప్రజెన్స్ లో ఉంటూ ఎంజాయ్ చేసే స్థితి భూతి. ఎప్పుడు ఆనందమే అన్నమాట. ఎప్పుడు ప్రజెన్స్ లోనే ఉంటాం, గతానికి పోం, భవిష్యత్తుకు పోయి నానా ఇబ్బందులు పడకుండా. భూతి అంటే ఏంటి? భూ అంటే ఏంటి? ఉండడం.
ఉండటం.
భూసత్తాయం అంటే అన్నీ ఉంటాయి నీ చుట్టూ, అన్ని కావలసినవన్నీ పూర్తి స్థాయిలో సకల అంశాలన్నీ నీతో ఉండి నువ్వు కూడా ఉండే విధంగా మూడో వాగ్దానాన్ని కూడా స్వామి ఇచ్చాడు. నువ్వు అడిగావా? ఇవేమన్నా నువ్వు అడిగావా?
అడగలేదు.
లేదు గురూజీ.
వాగ్దానాలు అని అడిగావా? నువ్వు
లేదు గురూజీ.
అడిగితే ఇస్తే ఏముంది స్వామి గొప్పతనం, అంతేనా?
అంతే గురూజీ.
లోకంలో వేరే వేరే మతాల్లో ఉండేటటువంటి వ్యవస్థలను అడుక్కోవాలి, బతిమలాట.
నాకు
మన స్వామిని అడగాల్సిన అవసరం లా. అర్థమైందా? నువ్వు అడక్కపోయినా సరే మూడు వాగ్దానాలు ఇచ్చేసాడు.
నాకు నాకేం తెలుసు?
కాకపోతే ఇక్కడ ఏం చేయాలి మనం? ఆయన ఏ విధంగా చెప్పాడు, ఏం చెప్పాడో దాన్ని అందుకోవాలి. అర్థమైందా? ఆయన ఏం చెప్పాడో దాన్ని పట్టుకుంటే ఈ మూడు వాగ్దానాలు వచ్చేస్తాయి మన దగ్గరికి. దాన్ని ఎలా పట్టుకోవాలి, దాన్ని ఎలా అందుకోవాలి, ఏ స్థాయిలో
నేను వినలేదు, నాకు తెలీదు.
బోధని అనేది ప్రోగ్రాం యొక్క ఉద్దేశం. అర్థమైందండి?
అర్థమైంది.
మరి అది మీరు చెప్పగలరా? ఇంతంత పెద్ద పెద్ద పండితులు ఉన్నారు, సహస్రావధానులు ఉన్నారు, ఇంకా పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉన్నారు. ఇంతమంది ఉండగా మీరు చెప్పగలరా అని మీరు నన్ను అడగచ్చు. అడగండి.
చెప్తారు గురూజీ.
ఆ మీరు చెప్పగలరా అంటే నా దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటంటే స్వార్థపరుణ్ణి నేను.
చెప్పగలరు గురూజీ.
ఏంటి
స్వార్థపరుడు.
అంటే ఇప్పుడు సహస్రావధానుడు, పీఠాధిపతులు వీళ్ళందరూ స్వార్థపరులు కాదు. అర్థమైందా? వాళ్ళు అంకితం అయిపోయారు ఒక దానికి.
అర్థమైంది. అవును.
అర్థమైందా? స్వార్థపరుడు దేనికి అంకితం అవ్వడు.
కరెక్ట్.
సెల్ఫిష్ పర్సన్ దేనికి అటాచ్ అవ్వడు, దేనికి అంకితం అవ్వడు. అర్థమైందా? మీరు లోకంలో అత్యంత స్వార్థపరుడు ఎవరు అని మీరు
గురువు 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 గారు ఒక డౌట్ అండి.
ఉండండి ఉండండి అత్యంత స్వార్థపరుడు ఎవరు అని సెర్చ్ చేస్తే గూగుల్లో శ్రీకృష్ణుడు అని ఆయన వస్తాడు. అవునా కదా?
అవును. అవునండి.
అవునవును.
చూడండి, ఆయన ఎక్కడైనా సరే త్యాగం ఉందా?
లేదు గురూజీ.
ఎక్కడా త్యాగం అనేది ఉండదు.
అవును గురూజీ.
త్యాగం ఉందా? ఇప్పుడు మీరు అడుగుతారు, ఆయన పాండవులకి చాలా మేలు చేశాడు, పాండవుల పాండవులకి పాండవుల పక్షాన ఉంటాడు కదా అని అన్నాడు.
లేదు. లేదు. పక్షపాతం. అవును.
స్వామి పాండవుల పక్షాన లేడు, కౌరవుల పక్షాన లేడు, ఆయన పని కావాలి.
అంతే గురూజీ.
అర్థమైందా? సరే, మీ వాదన అలా ఉంటే నా వాదన వినండి. ఒకవేళ స్వామి పాండవుల పక్షానే ఉన్నాడట్టే ఉంటే అభిమన్యుణ్ణి ఎందుకు చావనిస్తాడు?
నిజమే గురూజీ.
పసివాణ్ణి అభిమన్యుణ్ణి ఎందుకు చావనిస్తాడు? ఉప పాండవులు అని ఇంకొకళ్ళు ఉన్నారు, ద్రౌపదికి అప్పుడే పుడుతున్నోళ్ళు, పుట్టిన వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని అశ్వత్థామ
ఐదుగురు
వాళ్ళు
చంపేస్తాడు.
ఐదుగురు చనిపోతారు.
అశ్వత్థామ పసి పిల్లల్ని, పసి మొగ్గల్ని చంపేస్తాడు బ్రహ్మాస్త్రం వేసి. అయినా సరే ఏమీ మాట్లాడకుండా కేవలం ఒకడున్నాడు పరీక్షిత్తు అని, వాడిని ఒక్కడిని కాపాడుకున్నాడు అంతే. ఆయనకు అవసరం కాబట్టి నెక్స్ట్ ఈ మహాభారతాలు ఇవన్నీ రాయించాలి కాబట్టి, చెప్పాలి కాబట్టి నెక్స్ట్ వాడిని ఒక్కడిని కాపాడుకున్నాడు. అవసరం ఉన్నవాడిని ఒక్కడిని కాపాడుకున్నాడు. సో ఆయన పని కావాలన్నమాట. లోకంలో ఆయన ఒక పని కోసం వచ్చాడు, ఆ పని కావాలి. ఆ పని అవ్వడం కోసం మొత్తాన్ని ఇటు వాళ్ళని అటు వాళ్ళని వాడుకున్నాడు. అర్థమైందా?
గురూజీ.
ఆ విధమైనటువంటి వ్యక్తిత్వంలో ఒక లక్షణం ఏంటంటే స్వార్థపరుడు లక్షణం. మనకి ఏం కావాలి అంటే దాన్ని పట్టుకొని వెళ్ళిపోవాలి. సో నేను ఎంఏ సంస్కృతం కాలేజీలో చదివా, ఒక ఆశ్రమంలో ఆరు సంవత్సరాలు ఉన్నా. నా చుట్టూ భగవద్గీత అందరూ పారాయణలు చేస్తున్నా సరే నేను ఏ రోజు భగవద్గీతనే చదవాలని కానీ భగవద్గీతని నేర్చుకోవాలని కానీ అనుకోలేదు, ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే భగవద్గీత చదివితే ఏమొస్తుందని చెప్తారు?
అందరూ?
యాహ్!
పుణ్యం వస్తుంది, అదేదో మోక్షం వస్తుంది, అవే మనకు అర్థం కాని పదాలు చెప్తారు.
పుణ్యం వస్తది.
మనకేమైనా డబ్బులు వస్తాయని చెప్తే చదువుతాం, అవునా కదా? ఏదైనా నాలుగు రూపాయలు వస్తాయి బాగుంటుంది కెరీరు అంటే చదువుతాం.
అవును గురూజీ. కరెక్ట్.
కానీ మోక్షం వస్తుంది, ముక్తి వస్తుంది, పుణ్యం వస్తుంది రామాయణం చదివితే అట్లా చెప్తారు.
అవును గురూజీ.
పిల్లలకి చెప్పాల్సిన పద్ధతి అది కాదు. అరే నీ కెరియర్ రామాయణంలో ఉంది, నీ ఫ్యూచర్ మహాభారతంలో ఉంది, నీ సెటిల్మెంట్, నీ లైఫ్ సెటిల్మెంట్ భగవద్గీతలో ఉంది, అది చెప్పాలి,
భగవద్గీత ఉంది.
ఆ! అదే గురూజీ.
అట్లా చెప్పాలి. అప్పుడు ఎందుకు చదవరు? సరే వీళ్ళందరూ ఏం చదవ చదవమంటున్నారు కదా అని చెప్పి ఒకసారి భగవద్గీత పుస్తకం తీసుకున్నాం. తీసుకొని మొదటి శ్లోకాలు చదవ చదవలేదు, చివరి శ్లోకం ఏముందో చూస్తాం. ఎందుకంటే పుస్తకం అంతా ఏముంటుంది అనేది చివరిలో రాస్తారు కాబట్టి, అవునా కదా?
అవును.
చివరి శ్లోకమే తీశారు. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి, మూడు పదాలు ఆపేసి నేను.
తత్ర పార్థో ధనుర్ధరః.
అర్థమైందా? అర్థమైందా?
ఎందుకు గురూజీ?
మూడు పదాలు విన్నా చెవిలో పడ్డాయి. తత్ర శ్రీర్ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ అనగానే ఆహనా పెళ్ళంట అనే సినిమాలో కోటా శ్రీనివాసరావుకి లక్ష్మీదేవి శబ్దం వినపడుతుంది కదా, డప్పుల శబ్దం.
అవును గురూజీ.
అట్లా నాకు భయంకరంగా వినపడింది అనమాట ఆ సౌండ్. అమ్మా ఇందులో పెట్టారా మొత్తం అంతా కలిపి భగవద్గీతలో మనకు కావాల్సిందంతా శ్రేయస్సు, విజయం, ఐశ్వర్యం, ఈ మూడే ఈ మూడే వస్తున్నాయి అంటున్నాడు. అంటే ఏంటి, మొత్తం ఆయన ఏం చేశాడు, మొత్తం రీసెర్చ్ చేశాడు. వేదాలని, ఉపనిషత్తుల్ని, పురాణాలని, అన్ని సకల శాస్త్రాలని, అన్ని అంశాలని రీసెర్చ్ చేసి ఏడు వందల శ్లోకాల్లో పెట్టినట్టున్నాడు. ఏడు వందల శ్లోకాల్లో పెట్టి ఈ ఏడు వందల శ్లోకాలు నువ్వు అధ్యయనం చేయాలి. అధ్యయనం చేస్తే అక్కడ నీకు కావాల్సిన శ్రేయస్సు, నీకు కావాల్సిన విజయం, నీకు కావాల్సిన ఐశ్వర్యం తప్పకుండా వస్తుంది అని చెప్తున్నాడు. అప్పుడు మొదలు పెట్టా ఇంకా ఇది ఎట్లాగైనా సరే పట్టుకోవాలి అని. సో ఫస్ట్ ఏకవ్యాఖ్య వ్యాఖ్య అని ఒక రీసెర్చ్ చేశారు. అంటే ఏంటంటే శ్లోకాన్ని ఒకేసారి మనం అర్థం చేసుకోలేం కాబట్టి ఒక్కో శ్లోకానికి దానికి భావం కలిగి ఒక ఒక వాక్యంలో ఒక వాక్యంలో భావాన్ని ఇచ్చేలాగా ఒక బుక్ రాసుకున్నాం. అంటే ఇక్కడ కూడా ఒక స్వార్థం ఉంది. ఎలా, అప్పుడు స్టూడెంట్స్కి ఏం చెప్పేవాడిని, మీకు ఒక బుక్ రాస్తున్నా ఏకవ్యాఖ్య వ్యాఖ్య అని మీ అందరికి అందిస్తా అంటే వాళ్ళందరూ అడుగుతారు కదా. ఇప్పుడు వాళ్ళ కోసం నా కోసం రెండు కలిపి అనమాట. అట్లా ఒక బుక్ రాసి ఆడియో రికార్డు చేసి ఇచ్చామన్నమాట. ఎంజాయ్ చేశారు. అది సరిపోలేదు, మళ్ళీ ఇలా కాదు ఇంకా మనం ఇంకా డెవలప్ చేయాలి అని చెప్పి ఆ భగవద్గీతని అఫర్మేషన్స్ రూపంలో చేద్దాం అనిపించింది. రెండో ఐడియా.
అఫర్మేషన్స్ రూపంలో చేసి అందిస్తే బాగుంటుందని చెప్పి ఏడు వందల శ్లోకాలని ఒక ఏడు వందల అఫర్మేషన్స్ రూపంలో రాసి ఒక్కొక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ డిసీజ్కి తగ్గట్టుగా, వాళ్ళ వాళ్ళ రుగ్మతకి తగ్గట్టుగా, వాళ్ళ వాళ్ళ సమస్యకు తగ్గట్టుగా, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లంకి తగ్గట్టుగా, మానసిక సమస్యలు అయితే మానసిక సమస్యలు, బుద్ధిపరమైన సమస్య అయితే బుద్ధిపరమైన సమస్యలు, దైహిక సమస్యలు అయితే దైహిక సమస్యలకు తగ్గట్టుగా ఒక నూట ఎనిమిది అఫర్మేషన్స్ని ఒక్కొక్కళ్ళకి ఇచ్చి ఆడియో రికార్డింగ్ చేసి ఇచ్చేవాడు. అది విన్నాక వాళ్ళందరూ మామూలు ఎంజాయ్మెంట్ కాదు, వాళ్ళందరి సమస్యలను తగ్గి కాన్ఫిడెన్స్ పెరిగి కొంతమందికి మానసిక సమస్యల నుండి బయటపడి కొంతమంది అట్లా బయటకు వచ్చి నా ముందు చాలా బలహీనంగా మాట్లాడిన వ్యక్తులు అది అయిపోయిన తర్వాత చక్కగా సెల్ ఫోన్లో వేసుకొని రికార్డింగ్ విని నా ముందు ఇలా చేతులు కట్టుకొని ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉండడం చూశాను. అమ్మా నిజమేరా అనిపించింది. నమ్మకం వస్తుందా రాదా? ఏ మనిషి ఓ స్వామి నిజమే చెప్పాడు, అబద్ధం కాదు, ఇందులో శ్రేయస్సు విజయం ఐశ్వర్యం ఉంది, మనం ఇంకాస్త లోపలికి డెప్త్కి వెళ్తూ ఉంటే నిధిని మనం పట్టచ్చు అని అర్థమైంది.
వస్తుంది గురూజీ, వస్తుంది.
తర్వాత మళ్ళీ భగవద్గీతని ధ్యాన శిక్షణగా మార్చాం, అంటే Meditation మెడిటేషన్గా మార్చి భగవద్గీత శ్లోకాలతో ధ్యానాన్ని ఎలా చేయొచ్చు అనేటటువంటి కాన్సెప్ట్ మీద ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చాం. ఆ తర్వాత kriya yoga, క్రియాయోగాన్ని బేస్ చేసుకుంటూ భగవద్గీతని పరిచయం చేసుకోవడం, రీసెర్చ్ చేయడం. ఆ తర్వాత మనం రీసెంట్గా మేనిఫెస్టేషన్, మీకు తెలుసా మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ పదాలు వింటారా? విన్నారా ఎప్పుడైనా?
ఈ మధ్య కాలంలో విన్నాం గురూజీ.
వింటున్నామండి.
ఆ ఏం ఏం విన్నారు, ఏం తెలుసుకున్నారు, ఏంటి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, మేనిఫెస్టేషన్ అంటే ఏంటి?
మనమైతే ఏదైతే అనుకుంటున్నామో
దాన్ని ఆకర్షించు
దాన్ని ఆకర్షించుకోవటానికి మనం చేసే మైండ్కి చెప్పే విధానం.
నేను ఇప్పుడు క్లియర్గా చెప్తా. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సైన్స్, ఓకేనా? అందరూ వినండి, జాగ్రత్తగా వినండి, ఇది ఎవరు చెప్పరు మీకు సీక్రెట్. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే విశ్వాకర్షణ సిద్ధాంతం. చెప్పండి.
లా ఆఫ్ అట్రాక్షన్ అంటే విశ్వాకర్షణ సిద్ధాంతం.
విశ్వాకర్షణ సిద్ధాంతం.
ఇది ఒక సైన్స్. విశ్వాకర్షణ సిద్ధాంతం అనేది ఒక సైన్స్ అయితే అందులో రెండు విభాగాలు ఉంటాయి.
స్వాకర్షణ
ఎన్ని విభాగాలు ఉంటాయి?
రెండు విభాగాలు.
రెండు విభాగాలు.
అందులో రెండు విభాగాలు ఉంటాయి. అదేంటి అంటే ఒకటి ఆకర్షణ, రెండు సిద్ధి.
సిద్ధి. ఓకే,
ఆకర్షణ సిద్ధి,
ఒకటి ఆకర్షణ,
రెండు సిద్ధి.
రెండు సిద్ధి.
రెండు సిద్ధి.
రెండు సిద్ధి. ఆకర్షణని మేనిఫెస్టేషన్ అంటారు. ఏమంటారు?
మేనిఫెస్టేషన్, ఆకర్షణని
ఆకర్షణ మేనిఫెస్టేషన్ అంటున్నారు.
ఆకర్షణని మేనిఫెస్టేషన్ అంటారు. సిద్ధిని మెటీరియలైజేషన్ అంటారు.
ఓ, సిద్ధిని మెటీరియలైజేషన్.
సిద్ధిని మెటీరియలైజేషన్ అంటారు.
మెటీరియలైజేషన్.
మీకు తెలియదు, అది ఎవరికి తెలీదు. లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పే వరల్డ్ వైడ్ ఫేమస్ ఎవరైతే ఉన్నారో పర్సనాలిటీస్, వాళ్ళకు కూడా ఈ విషయం తెలియదు. లా ఆఫ్ అట్రాక్షన్ లో రెండు సిద్ధాంతాలు ఉంటాయి. అందులో ఒకటి ఆకర్షణ, రెండు సిద్ధి. ఆకర్షణని మేనిఫెస్టేషన్ అంటాం, సిద్ధిని మెటీరియలైజేషన్ అంటాం.
మెటీరియలైజేషన్. Okay okay.
ఏంటండి ఈ రెండు అంటే, ఇప్పుడు మీరు పద్మవ్యూహం పద్మవ్యూహం ఐడియా ఉందా? పద్మవ్యూహం
ఆ, అవును సార్ గురూజీ.
పద్మవ్యూహానికి కర్ణుడు, అభిమన్యుడు, అర్జునుడు ముగ్గురు యోధులు భారతంలో. ఇందులో ఎవరు పద్మవ్యూహం లోపలికి వెళ్ళి రాగలరు బయటికి?
అర్జునుడు.
అర్జునుడు ఒక్కడే. మొత్తం మొత్తం భారత మహాభారత యోధులలో, వీరులలో పద్మవ్యూహాన్ని ఛేదించగలిగి ఆ లోపలికి వెళ్ళి బయటికి రాగలిగే వాడు ఒక్కడే ఒకడు అర్జునుడు.
అర్జునుడు.
అందులో అశ్వత్థామ అనే వ్యక్తి లోపలికి వెళ్ళగలుగుతాడు కానీ బయటికి రాలేడు.
చేద్దాం.
కర్ణుడు అసలు లోపలికి కూడా వెళ్ళలేడు. అర్థమైందండి? కర్ణుడు అసలు లోపలికి కూడా వెళ్ళలేడు. అది పరిస్థితి. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేటటువంటి సిద్ధాంతం, విశ్వాకర్షణ సిద్ధాంతంలో కర్ణుళ్లాగా ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు అసలు లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు వాళ్ళకి, అర్థం చేసుకోలేరు. అర్థమైందండి? సో కర్ణుళ్లాగా ఉండే వ్యవస్థలు మొత్తం మనకు బయటంతా వాళ్ళందరూ కర్ణుళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళకి తెలియదు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. వాళ్ళు ఏదో వాళ్ళకి తోచింది తెలిసింది ఏదో చేసేసుకుంటూ రాంగ్ రాంగ్ చేసి అన్ని నెగిటివ్ చేసుకుంటారు. ఇక మన వల్ల కాదు లా ఆఫ్ అట్రాక్షన్ వర్కౌట్ కాదని చెప్పి పక్కకి వెళ్ళిపోతారు, వేరే వేరే చోట్లకి వెళ్తారు. ఇకపోతే అభిమన్యుడు లాంటి వాడు ఒకడు ఉంటాడు. లా ఆఫ్ అట్రాక్షన్ లో ఆకర్షణ సాధిస్తాడు, సిద్ధి సాధించడు.
అవును.
అర్థమైందా? అంటే ఏంటి, అట్రాక్షన్ తెచ్చుకుంటాడు కష్టపడి, కానీ దాన్ని మెటీరియలైజేషన్ గా మార్చుకోడు. తనకు కావలసినటువంటి అంశాలు భౌతికంగా మారితే కదా ఆనందం. అట్లా భౌతికంగా మార్చుకోవడంలో విఫలమవుతారు కొందరు అభిమన్యుడు లాంటి వాళ్ళు.
అవును.
అర్థమవుతుందండి? సో అర్జునుడు లాంటి వాడు మాత్రమే ఆ విశ్వాకర్షణ సిద్ధాంతంలో అటు ఆకర్షణని డెవలప్ చేసుకుంటాడు, మెటీరియలైజేషన్ పొందుతాడు. అర్థమైందండి? ఈ మూడు అంశాలు మనకి భగవద్గీతలో చెప్పినట్టుగా వేరే ఏ గ్రంథంలోనూ చెప్పరు, చెప్పలేరు, చెప్పడం కుదరదు. అది ఇవన్నీ నేను ఎట్లా డెవలప్ చేశానండి? గురూజీ kriya yoga డెవలప్ చేశారు, మేనిఫెస్టేషన్ డెవలప్మెంట్ చేశాడు, లా ఆఫ్ అట్రాక్షన్ డెవలప్ చేశాడు, అన్ని సిద్ధాంతాలని పరిశోధన చేశానంటే ఏంటి కారణం? ఆ భగవద్గీతలో ఉండే ఆ చివరి మూడు పదాలు.
అర్థమైందా? అవి వెనక నుండి నెడుతున్నాయి. తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాని తిర్మ తిర్మమ, తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాని తిర్మ తిర్మమ. ఆ మూడు అంశాలు ఎలా నెడుతున్నాయంటే ఎట్లాగైనా సరే వాటిని పట్టాలంతే. మీకు ఎప్పుడైనా అనిపించింది అట్లా? చాలాసార్లు మీరు పారాయణలు బ్రహ్మాండంగా చేస్తారు కదా, మీకు ఎప్పుడైనా అసలు అసలు ఆ దృష్టే ఉండదు మీకు, అవునా కదా?
అనిపించలేదు గురూజీ.
ఏదో పారాయణ లేదు,
అవును గురూజీ.
చదివామా వచ్చామా.
అవునా కదా? కానీ నేను అలా కాదు. నాకు అవి నాకు అవి నా లైఫ్ అనిపించింది ఒకసారి, నా లైఫ్ ఇది అనిపించింది. తత్ర శ్రీర్ విజయోర్భూతి ధ్రువాని తిర్మ తిర్మమ అనే ఆ సెంటెన్స్ ఇది నా లైఫ్ రా అనిపించింది. దీనికోసం అవసరమైతే దేన్నైనా త్యాగం చేసేయచ్చు, దేన్నైనా వదిలేసేయచ్చు అనిపించింది. దాన్నే ప్రాక్టీస్లో కూడా పెట్టాం, అన్నీ వదిలేసాం. అదేందో చూడాలి అంతే, దాని డెప్త్ ఏంటో చూడాలి, అది నాకు కావాలి. చెప్పండి, అది
కావాలి.
అది నాకు కావాలి.
అది నాకు కావాలి.
కావాలి. స్వామి ఇస్తా అంటే కావాలి అనకపోతే ఎట్లా
అది నాకు అవును, అది నాకు
అవును గురూజీ.
కావాలి?
కావాలి.
ఆ ఆయన చెప్తారు కదా పద్యంలో సుమతి శతకం, అమ్మా అని అన్నం అడగని నోరును, తమ్ముల విలువని నోరును. ఏం దేంతో సమానం అది? మావటి వాడు కుండ, కుండతో సమానం అంట. అట్లాగే స్వామి ఇస్తా అంటే నాకు కావాలి అనకపోతే ఎట్లా అనాలా వద్దా?
అనాలి గురూజీ.
అనాలి గురూజీ.
ఆ నాకు కావాలి కావాలి. తత్ర శ్రీర్ విజయోర్భూతి ధ్రువ. ఆయన అన్నం కూడా చూడండి, తత్ర అంటున్నాడు, అత్ర అనట్లా. తత్ర అంటే అక్కడ అక్కడ అంటున్నాడు, ఊరిస్తున్నాడు మనల్ని. చూసారా అసలు ఆ వాక్యం? తత్ర తత్ర అక్కడ, దా అక్కడికి రా అక్కడికి రా అక్కడికి రా, ఇక్కడ ఇక్కడ కాదు, ఇది సరిపోలేదు, క్రియాయోగం పరిశోధన సరిపోలేదు, భగవద్గీతని ధ్యానపరంగా చేయడం సరిపోలేదు, భగవద్గీతను అఫర్మేషన్స్ రూపంలో మార్చడం సరిపోలేదు, భగవద్గీతను ఏకవ్యాఖ్యగా చేయడం సరిపోలేదు, ఇంకా రా అత్ర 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 అంటున్నాడు. ఇంకా అత్ర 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 అని చివరికి మన నా చేత మేనిఫెస్టేషన్ ఇన్ని చేపించాడు అనమాట. అర్థమైంది? ఇప్పుడు అర్థమైంది. అంటే ఏంటంటే మనం భగవద్గీతని ఒక ఫ్రీక్వెన్సీ లెవెల్లో అధ్యయనం చేస్తే దాన్ని పొందలేం. అర్థమైందా? మీరు అనుకుంటున్నట్టుగా ఒక భౌతిక లెవెల్లోనో ఒక లెవెల్లో మీరు అధ్యయనం చేస్తే you can't get these three things. అర్థమైందా? ఆయన అనుకున్న ఫ్రీక్వెన్సీ లెవెల్లో అధ్యయనం చేసినప్పుడే మనం కరెక్ట్ తాళం తీయగలుగుతాం.
దాన్ని పొందగలం. పొందగలం.
తాళం ఇచ్చాడు, కప్ప ఉంది, కానీ ఆయన చెప్పిన పద్ధతిలో తీస్తేనే ఓపెన్ అవుతుంది. అది ఇక్కడ లిటిగేషన్. అర్థమైందా? మన దగ్గర అన్ని ఇచ్చేసాడు, తాళం ఇచ్చేసాడు, తాళం కప్పిచ్చేసాడు, బాక్స్ ఇచ్చేసాడు, నిధి బాక్స్. కానీ ఎలా పడితే అలా ఓపెన్ చేస్తే కుదరదు అంటున్నాడు. అది విషయం.
మీరు ఎలా పడితే అలా ఓపెన్ చేస్తామంటే కుదరదు. దీనికి ఒక వైనం ఉంది, ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతిలోనే తీయాలి, తీస్తేనే ఆ మూడు వస్తాయి అని మనం అర్థం చేసుకొని ఒక ఫ్రీక్వెన్సీ లెవెల్లో మీకు ఆ భగవద్గీతను పరిచయం చేయడం కోసమే ప్రోగ్రామ్. అర్థమైందా? మీకు నమ్మకం ఉందా లేదా? తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఇది నేను చెప్పింది కాదు, స్వామి
ఉంది గురూజీ, నమ్మకం.
నమ్మకం.
నమ్మకం ఉంది గురూజీ.
స్వామి
నమ్మకం ఉంది.
ఉంది గురూజీ.
మామూలుగా చెప్పాల, కుండ బద్దలు కొట్టి గట్టిగా చెప్తున్నాడు.
పూర్తి నమ్మకం ఉంది.
తత్ర అక్కడ, తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ, నిశ్చయంగా నీకు కావలసిన శ్రేయస్సు, విజయం, ఐశ్వర్యం అక్కడ ఉన్నాయి.
పూర్తి నమ్మకం.
నాకు వద్దండి అంటారా?
లేదు గురూజీ.
అన్నం గురూజీ.
వద్దని కావాలి,
కావాలి గురూజీ.
ఎక్కడైతే స్వామి ఇచ్చే అంశాలు ఉంటాయో, స్వామి దగ్గర నుండి మనం ఆ అంశాలు తీసుకున్నాము అంటే స్వామిని తీసుకున్నట్టే కదా,
మాకు కావాలి. అంతే గురూజీ.
అవునా కదా? నేనేమంటానంటే ఆ శ్రీహి, ఆ విజయము, ఆ ఐశ్వర్యం కంటే స్వామి నాకు ప్రధానం. కానీ ఆ మూడు తీసుకున్నాను అంటే స్వామి తీసుకున్నట్టేగా, స్వామి వచ్చినట్టేగా మన దగ్గరికి,
అంతే.
అవును.
అవునా కదా? ఇచ్చాడు అంటే అర్థం ఏంటి? ఆయన మన దగ్గరకు వచ్చినట్టే కదా,
అవును గురూజీ.
అవునా కదా? సో స్వామిని పట్టుకోవాలన్నా సరే ఆయన అందించే అంశాలను తీసుకోవాలి నువ్వు.
అవునవును.
సో ఇట్లా పరిశోధన చేయడం వెనక ఈ ప్రేరణ, ఈ తత్ర శ్రీర్ విజయోర్భూతి ధ్రువానీతి మతిర్మమ అనేది నన్ను పది సంవత్సరాలుగా కూర్చోనివ్వాల, నించోనివ్వాల, నిద్రపోనివ్వాల.